శ్రీమాత్రే నమః. రాజశ్యామల అమ్మవారి యొక్క వైభవం. రాజశ్యామల అమ్మవారు అంతరిక్ష దేవత, రవిగ్రహానికి సంబంధించినటువంటి దేవత. తూర్పు దిక్కున ఈవిడ యొక్క నివాసం. సంఖ్యాశాస్త్ర ప్రకారంగా 1వ నెంబరు అయినప్పటికీ విద్యలో 9వ విద్య కాబట్టి 1వ నెంబరు 9వ నెంబరు ఈ రెండిటిపైన రాజశ్యామల అమ్మవారి యొక్క ప్రభావం ఉంటుంది. కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ నక్షత్రాల్లో పుట్టినటువంటి వారు ఈ యొక్క అమ్మవారిని సాధన చేసినట్లయితే అద్భుతమైనటువంటి యొక్క ఫలితాలు సాధిస్తారు. ముఖ్యంగా హార్ట్కు సంబంధించి, గుండె సంబంధించినటువంటి యొక్క సమస్యలు, హార్ట్ ప్రాబ్లమ్స్ ఏదైతే హెల్త్ ప్రాబ్లమ్స్ ఏ ఉన్నప్పటికీ కూడా ఈ అమ్మవారిని 41 రోజులు సాధన చేసినట్లయితే తప్పకుండా హెల్త్ ప్రాబ్లమ్స్ ఏ ఉన్నా క్లియర్ అవుతాయి. శ్రీ రాజశ్యామల.